Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 77వ భాగం. పార్థు కూడా పైకి లేచి, అవును ప్రేమించాడు, అది ఇప్పుడు కాదు, ఎప్పుడైతే ఆనందిని మొదటిసారి చూశాడో అప్పుడే లైక్ చేశాడు. ఆ తర్వాత జస్ట్ హాఫ్ డేలోనే తనని పూర్తిగా ఇష్టపడ్డాడు, తన సోల్మేట్గా ఊహించుకున్నాడు. కానీ సడన్గా తను భాస్కర్ కూతురు అని తెలిసేసరికి తనని వదిలేయాలని ఫిక్స్ అయ్యి వదిలేశాడు. తర్వాత నువ్వు వెళ్ళిపోయాక జరిగింది తెలుసుకున్న నేను, అది కూడా ఆనంది మాటల్లోనే ఆదిత్య ఎలా పరిచయం అయ్యాడో తెలుసుకోగా తన బిహేవియర్ చెప్పటంతో నాకు అర్థమైంది ఆదిత్య ఆనందిని ఇష్టపడ్డాడని అని క్యాజువల్గా అన్నాడు పార్థు. మరి అంత తెలిసాక కూడా ఎందుకు మీరు ఆనందిని పెళ్లి కాకుండా ఆదిత్య దగ్గర ఉంచేశారు? అసలు మీరు చేసింది ఏమైనా బాగుందా? ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందని ఊహించలేకపోయారా అని అడిగింది. పార్థు భుజాలు ఎగరేస్తూ, అంత బాధపడితే వాడిని ఎదిరించి నన్ను పెళ్లి చేసుకో అని అడగచ్చు కదా, అడిగితే వాడేమైనా చేసుకోనన్నాడా? చేసుకోనంటే కేసు వేయచ్చు కదా, మేమేమైనా తన చేతులు కట్టేసి కూర్చోపెట్టామా? తనకి కావలసినంత ఫ్రీడమ్ కూడా ఇచ్చాము తన ఇష్టానికి ఉండటానికి. కాకపోతే ఆదిత్య అండర్లో అంతే, అది తన తప్పు. నువ్వు నన్నెందుకు అడుగుతున్నావు వరు? ఏదైనా అడగాలనుకుంటే వాళ్ళిద్దరినీ అడుగు, నన్ను క్వశ్చన్ చేశావంటే అని సీరియస్గా చూడటంతో వరూధిని తగ్గి, అది కాదు పార్థు గారు, పాపం తనకి ధైర్యం లేదేమో, అందుకే ఆదిత్యని అలా అడగటానికి ఆగిపోయింది, ఒక్కసారి ఆలోచించాల్సింది కదా అని అంటే వరూధిని ఈ టాపిక్ ఇక్కడే ఎండ్ చేస్తే మంచిది అని అనటంతో ఇక వరూధిని ఏం మాట్లాడలేక, సరే వదిలేయండి, మన గురించి మాట్లాడుకుందాం, ఇంతకీ మీరు మీ ఫస్ట్ నైట్ ఫ్యాంటసీని ఎక్కడ సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటున్నారో చెప్తారా అని అడిగింది. అది ఇప్పుడు చెప్పేది కాదు, వన్స్ హైదరాబాద్ వెళ్ళాక జస్ట్ వన్ డే అక్కడ టైం స్పెండ్ చేశాక నిన్ను తీసుకుని అమెరికా వెళ్తాను కదా, అక్కడ చెప్తాను సరేనా? జస్ట్ ఒక 3 డేస్ వెయిట్ చేయి, నేను ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేశాను మన ఇద్దరికి అమెరికాకి అనగానే వరూధిని కళ్ళు పెద్దవి చేసి, ఏంటి అప్పుడే అమెరికానా? తాతయ్యతో కనీసం వారం రోజులైనా ఉండరా మీరు అని అడిగింది.
ఉండను. తాతయ్య నాతో మాట్లాడటం లేదు, అందుకే ఉండి మాత్రం చేసేదేమీ లేదు. పైగా ఇక్కడ బ్రాంచ్ ఆదిత్య హ్యాండిల్ చేస్తున్నాడు, కానీ అక్కడ బ్రాంచ్ చాలా రిస్క్లో పడేలా ఉంది. ప్రాజెక్ట్స్ ముందుకు వెళ్ళటం లేదు, అందుకే త్వరగా వెళ్ళాలనుకుంటుంది. ఇక ఆదిత్య కూడా తిరిగి అమెరికా వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉండిపోయాడు. మరి వాడికేం అవసరం ఉందో నాకు తెలియదు కదా, నేనైతే బిజినెస్ వదిలేయలేను కదా అని భుజాలు ఎగరేసి చెప్పి పరుపు మీద వాలిన పార్థు తమరు కూడా పడుకుంటే బాగుంటుంది అని అన్నాడు. వరూధిని నిట్టూర్పుగా హా అని చెప్పి పార్థు పక్కన వాలి ఆలోచిస్తూ ఉంటే, నీ ఆలోచనలకి అంతం ఉండదు వరు, నిజంగా ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావు, పీస్ఫుల్గా ఉండవు. నీకేం అంత పెద్ద పెద్ద రిస్కీ పనులు లేవు, హ్యాపీగా నన్ను చూసుకోవటమే కదా అని అంటే వరూధిని పార్థు వైపు తిరిగి, అదే పెద్ద టాస్క్ కదా పార్థు గారు, మీరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, ప్రజెంట్ అయితే ఇంకా దారుణం తెలుసా అని చెప్పి పార్థు సీరియస్గా చూడటంతో, నిజమే చెప్తున్నాను, నిజాలు చెప్పినా సీరియస్ అయితే నేనేం చేయగలను అని భయంగా చెప్పి ఆపోజిట్ సైడ్ తిరిగి పడుకుంటే పార్థు వరూధిని వెనక సైడ్ నుంచి హత్తుకుని, అయితే ఆ మూడ్ స్వింగ్స్ని నువ్వే తగ్గించాలి, అంతేకాని ఇలా బ్లేమ్ చేయకూడదు వరు, అది భార్య లక్షణం తెలుసా నీకు అని తన వీపు మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకుంటే వరూధిని నీలుక్కుపోయి, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియని మీ బిహేవియర్ని ఊహించడం కూడా కష్టమే నాకు. ఇక మీ మూడ్ స్వింగ్స్ని కంట్రోల్ చేయమంటే బ్రహ్మతాతని అడగాలి మీ తలరాత ఎలా రాశారు అని అని మనసులో అనుకుంది, కానీ బయటికి మాత్రం అనలేదు. ఇక పార్థు లయబద్ధమైన ఊపిరిని బట్టి నిద్రపోయాడని అర్థం చేసుకుని వరూధిని తను కూడా సైలెంట్గా నార్మల్ అయ్యి కళ్ళు మూసుకుంది. తర్వాత రోజు ఉదయం 6 గంటల సమయంలో వెలుతురు ఆ టెంట్ లోపలికి చొచ్చుకొని రావటంతో మెలకువ వచ్చిన వరూధిని పార్థుని లేపి, పదండి పదండి ఇక్కడి నుంచి వెళ్దాం, ఎవరైనా చూస్తే బాగుండదు అంటూ హడావిడి చేసి టెంట్ పని వాళ్ళతో పీకిస్తానని పార్థు చెప్పటం వలన పార్థుని తీసుకుని వెళ్ళిపోయింది. ఇక ఇంటికి చేరిన పార్థు తన మనుషులకి ఫోన్ చేసి టెంట్ పరుపు మొత్తం ఇంటికి వచ్చేలా చేశాక ఇద్దరు రెడీ అయి టిఫిన్ చేసి హైదరాబాద్ పయనమయ్యారు.
అలా ఆదిత్య టిఫిన్ కంప్లీట్ చేశాక, ఈరోజు ఇంట్లోనే ఉండు, నాకు మీటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, నిన్ను ఆఫీస్లో కూర్చోబెట్టి నేను మీటింగ్స్కి వెళ్ళలేను అని ఆనందితో చెప్పి ఆదిత్య ఒక్కడే ఆఫీస్కి వెళ్ళాడు మీటింగ్ అటెండ్ అవ్వటానికి. ఆనంది భుజాలు ఎగరేసి రాఘవయ్య గారితో వరూధిని చెప్పిన మాటల గురించి మాట్లాడటానికి కూర్చుంది. వాళ్ళ టాబ్లెట్స్ వాళ్ళకి ఇచ్చేసి. వరూధిని చెప్పిన మాటలన్నీ రాఘవయ్య గారితో చెప్పటంతో రాఘవయ్య గారు నవ్వుకుంటూ, అది నా పెద్ద మనవరాలంటే. నువ్వు కూడా వరూధినిలా కొంచెం స్ట్రాంగ్గా మారాలి ఆనంది, లేదంటే ఆదిత్య పార్థులా మారిపోయి నిన్ను ఆడుకుంటూనే ఉంటాడు. కాబట్టి నువ్వు ఆదిత్యకి ఎదురు చెప్పటం నేర్చుకో అని అన్నారు. ఏంటి, నేనే ఆదిత్య గారికి ఎదురు చెప్పడమే? బాబోయ్, నాకు రాదు తాతయ్య. పొరపాటున అలా చేసిన ఆదిత్య గారికి కోపం వస్తుంది, అప్పుడు ఏం చేస్తారో కూడా తెలియదు అని అంది. పార్థు కంటే ఎక్కువైతే చేయడు కదా ఆనంది. వరూధిని ఎంత ఓపిగ్గా పార్థుని మార్చుకుంది, మరి నువ్వెందుకు అంత ఓపిగ్గా ఆదిత్యని మార్చుకోలేకపోతున్నావు? అలా మార్చుకుంటే నువ్వు కూడా ఆదిత్యని పెళ్లి చేసుకోవచ్చు, నువ్వు కలలు కన్నట్టు ఆదిత్యతో సంతోషంగా ఉండొచ్చు అని అన్నారు సీరియస్గా. ఏమో తాతయ్య, అది నాకు రాదు. అక్క వస్తానంది కదా, వచ్చాక చూసుకుందాం. ఆదిత్య గారిని అక్క ఒప్పిస్తుందిలేండి. పైగా ఈ మధ్య ఆదిత్య గారు కూడా నాతో ఎక్కువ కోపంగా ఉండటం లేదు. మేబీ బావగారి దగ్గరికి వెళ్ళి వచ్చిన రియాక్షన్ ఏమో నాకు తెలియదు, కానీ ఆయన కొంచెం మారిపోయారు. ఇంకొంచెమే కదా మార్చాల్సి ఉంది, అది అక్క వస్తే చూసుకుంటుంది అని వదిలేసింది ఆనంది. రాఘవయ్య గారు ఒక నిట్టూర్పు విడిచి నీ ఇష్టం అని అన్నారు. ఆ రోజు సాయంత్రానికి ఆదిత్య వర్క్ కంప్లీట్ కాకపోవటంతో నైట్ 10 గంటలకి ఇంటికి వచ్చేసరికి సోఫాలో కునుకుపాట్లు పడుతున్న ఆనంది అవతారాన్ని చూసి షాక్ అయ్యాడు. Because ఆ రోజు ఎందుకో శారీ కట్టుకోవాలనిపించి వరూధిని శారీస్ అక్కడ కొన్ని ఉండటంతో వాటిల్లో లైట్ వెయిట్ నార్మల్ శారీ ఒకటి తీసుకొని సింపుల్గా కట్టుకుని జుట్టుని పూర్తిగా వదిలేసి రెండు కనుబొమ్మల మధ్య గుండ్రటి తిలకం దిద్దుకొని దాని కింద కొంచెం కుంకుమ పెట్టి చేతుల నిండుగా గాజులు వేసుకుని ఇప్పటి వరకు ఆనందిలో చూడని తెలుగుతనాన్ని చూపిస్తూ రెడీ అయ్యింది.
ఆదిత్య తనని మొదటిసారి అలా చూసి షాక్ అయ్యాడు. Because ఇప్పటి వరకు ఆనంది తన ముందు శారీ కట్టుకోలేదు. ఎప్పుడూ డ్రెస్సెస్ లేదా నైట్ డ్రెస్సెస్ మాత్రమే వేసుకొని ఉంది. గుమ్మంలోనే ఆగిపోయిన ఆదిత్య, ఇదేంటి ఈరోజు నన్ను చంపేయాలని ఫిక్స్ అయినట్టుంది, ఎందుకు ఇలా రెడీ అయింది, కొంపదీసి దీనికి నా మీద అనుమానం వచ్చిందా, అందుకే ఇలా చేస్తుందా, లేదంటే వదిన ఫోన్ చేసి మళ్ళీ ఏదైనా తింగరి ఐడియా ఇచ్చిందా అన్నయ్య దగ్గర చేసినవి అని అనుకుంటూ ఒక్కో అడుగు వేస్తూ ఆనంది దగ్గరికి వచ్చేసరికి సెంట్రల్ ఏసీ వల్ల బయట కొంచెం పక్కకి జరిగే సన్నగా జున్ను ముక్కలా మెరిసిపోతున్న నడుం భాగం కనిపించగానే ఆదిత్య గుటకలు మింగుతూ, ఇది ఖచ్చితంగా నన్ను ఏదో ఒకటి చేస్తుంది అనుకుంటూ కావాలనే ల్యాప్టాప్ బ్యాగ్ పెడుతున్నట్టు టీ టేబుల్ మీద ఫ్లవర్ వాజ్ని కింద పడేలా చేసి ఆనందికి మెలకువ రప్పించి కోపంగా తన వైపు చూస్తూ నిలబడ్డాడు చేతులు కట్టుకొని. ఆదిత్యని అక్కడ చూడటమే ఆనంది కంగారుగా పైకి లేచి, వచ్చేసారా, మీకోసమే చూస్తున్నాను, ఇంత లేట్ అయింది ఏంటి ఆదిత్య గారు, ఆఫీస్ వర్క్ అంత హెవీగా ఉందా, నన్ను తీసుకువెళ్లాల్సింది కదండి అని అమాయకంగా అంటే ఆదిత్య ఆనందిని పైనుంచి కింద వరకు చూస్తూ, అదంతా తర్వాత కానీ ఈ అవతారం ఏంటి, నన్ను పడేయాలని ట్రై చేస్తున్నావు కదా, కానీ నీకంత ఛాన్స్ లేదు, నేను ఇలా చిన్న చిన్న వాటికి పడను అని యాటిట్యూడ్గా చెప్పి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నా కోసం ఫుడ్ ప్రిపేర్ చేయి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతే ఆనంది వెళ్తున్న ఆదిత్యని చూస్తూ, ఏంటో ఆదిత్య గారు మాట్లాడే మాటలు ఎప్పటికీ నాకు అర్థం కావేమో, ఇప్పుడు నేను ఏదో చేసినట్టు ఈయనగా ఏదేదో అన్నారు, సరేలే ఇవన్నీ నాకు మామూలే కదా అనుకుంటూ చైర్లో నడవటం సరిగా రాక కుర్చీలు పైకి పట్టుకుని కిచెన్లోకి వెళ్ళిన ఆనంది ఫుడ్ని మైక్రోవేవ్లో హీట్ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దింది ఆదిత్య వచ్చేలోపు. ఆదిత్య రావటమే చైర్లో కూర్చుని ఆనందిని పైనుంచి కింద వరకు చూస్తూ, ఏంటి ఈరోజు శారీ కట్టావు, గుడికి వెళ్ళావా అని అడిగితే, లేదు ఆదిత్య గారు, ఎందుకు ఈరోజు చీర కట్టుకోవాలి అనిపించింది, కానీ సరిగా నిలబడటం లేదండి, చూడండి కుర్చీలు ఊరికే జారిపోతున్నాయి అంటూ చీర కొంచెం పక్కకు జరిపి జారిపోతున్న కుర్చీలని చూపించి ఏడుపు మొహం పెట్టి, ఏంటో నాకే ఇలా జరుగుతుందా, అందరమ్మాయిలకి ఇలానే అవుతుందో తెలియటం లేదు ఆదిత్య గారు, మీకేమైనా తెలుసా అని అడిగింది కనురెప్పలు టపటపలాడిస్తూ. అప్పటికే ఆదిత్య ఫ్రీజింగ్ పొజిషన్లోకి వెళ్ళిపోయి తన ప్లేట్లో చేతులు పెడుతున్నవాడు కాస్త ఆ చేతిని ఆనంది నడుము దగ్గరికి తీసుకువెళ్ళి టచ్ చేసేలోపు బుద్ధి మేల్కొన్నట్టు టక్కున కళ్ళు పెద్దవి చేసి చేతిని వెనక్కి తీసుకొని, నువ్వు ముందు వెళ్ళి నైట్ డ్రెస్ వేసుకొని రాపో, అనవసరమైన ఫీట్స్ ఎందుకు చేస్తావు, రాని వాటినిలాగే వదిలేయచ్చు కదా, వచ్చిన దానిలా ఎందుకు ఇలా నన్ను చంపుతావు అని అరవటంతో ఆనంది ఏడుపు మొహం పెట్టి, ఇప్పుడు నేనేం చేశాను ఆదిత్య గారు, ఎందుకంత కోపం మీకు అని అడిగింది. కోపమా నాకా? చచ్చా, నాకు అసలు కోపం వస్తుందా అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి చెప్పి, ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రాపో, శారీ క్యారీ చేయటం రాకపోతే ఈసారి అంతా ఊడిపోతుంది, ఇంకెంతసేపు ఎలా ఉన్నావో ఏమో నాకు తెలియదు, కానీ నా ముందు మాత్రం నువ్వు పద్ధతిగా ఉండు అని బేస్ వాయిస్లో చెప్పటంతో ఆనంది పెదవి విరిచి, మీలో కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు ఆదిత్య గారు, ఇంత కష్టపడి శారీ కట్టుకున్నాను, పద్ధతిగా రెడీ అయ్యాను, జస్ట్ ఒక మాట బాగుంటావని చెప్తే ఏమైపోతుంది కదా, సంతోషించేదాన్ని కదా నేను, అది లేకుండా వెళ్ళు వెళ్ళు అంటూ పంపించేస్తున్నారు. సరేలేండి ఏం చేస్తాం, అంతా నేను చేసుకున్నదే అని నిష్ఠూరంగా మాట్లాడి రూమ్లోకి వెళ్ళిపోతే ఆదిత్య నోరు తెరిచి వెళ్తున్న ఆనంది వైపే చూస్తూ, ఇప్పుడు నేనేమన్నానని ఇది ఇంత పెద్ద క్లాస్ పీకి వెళ్ళింది, నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతుంది ఏంటి అని పళ్ళు కొరుకుతూ ప్లేట్లో ఉన్న అన్నాన్ని గట్టిగా ఒత్తేసి అదే అన్నం నోట్లో కుక్కేసుకుని, ఈ ఆడవాళ్లతో చాలా కష్టం బాబోయ్, తెలిసి తెలియకుండా ఇది నన్ను చాలా బాధ పెడుతుంది అని అనుకుంటూ ఆనంది వచ్చేలోపు తినేసి రావటమే. ఆనంది రావటమే పాల గ్లాస్ తీసుకొని రూమ్లోకి రా అని తిను అనే పదాన్ని స్ట్రెస్ చేసి సీరియస్గా చెప్పి వెళ్ళిపోతే ఆనంది బాధగా, మీతో కలిసి తినాలి అనుకుంటున్నాను ఆదిత్య గారు, కానీ మీరు కనీసము నేను వచ్చే వరకు ఆగలేదు, సరేలే సంతోషం ఏ అని ఏదో తినాలి అన్నట్టు తిని ఆదిత్య చెప్పినట్టు పాల గ్లాస్తో రూమ్లోకి వెళ్ళేసరికి ఆదిత్య రూమ్లో అటు తిరిగి ఉన్నాడు చేతులు కట్టుకొని. ఆనంది ఆదిత్య మొహం ముందు పాల గ్లాస్ పెట్టి ఇదిగోండి అని అనగానే ఆదిత్య పాల గ్లాస్ మొత్తం ఖాళీ చేసి, చూడు, ఇంకొకసారి నువ్వు రాని వాటి కోసం ప్రయత్నించకు. రాని దానివి రాని దానిలాగే ఉండిపో. ఇక్కడ నిన్నెవ్వరూ ఇలా ఉండు అలా ఉండు అని చెప్పటం లేదు కదా. ఆఖరికి నేను కూడా ఖచ్చితంగా నువ్వు ఇలానే ఉండు అని చెప్పటం లేదు. జస్ట్ మరీ ఓవర్గా ఉండకు అని చెప్పాను, అంతే కదా అని అన్నాడు. అదేంటి ఆదిత్య గారు అలా అంటారు? ఎవరైనా సరే అమ్మాయి చీరలో కనిపిస్తే చక్కగా ఉన్నావు అంటారు. మీరేమో అసలు శారీసే కట్టుకోవద్దు అంటున్నారు, ఎందుకు అని అడిగితే, అదంతేలే, నువ్వు నోరు మూసుకుని పడుకుందు పద అంటూ ఆనందిని బెడ్ మీదకి తోసి ఆదిత్య మరో సైడ్ తిరిగి కళ్ళు మూసుకున్నాడు. అలా కళ్ళు మూసుకున్నవాడు త్వరగానే నిద్రలోకి జారుకున్నాడు. ఆ రోజంతా ఖాళీ లేకుండా వర్క్ చేసి ఉండటం వలన అలసిపోవటంతో తర్వాత రోజు నుంచి యథావిధిగా ఆదిత్య ఆనందిని తీసుకుని ఆఫీస్కి వెళ్ళటం, ఇంటికి రావటం, ఆనంది ఆదిత్యకి కొంచెం కొంచెం ఎదురు చెప్పటం, ఆదిత్య ముందు కొంచెం ధైర్యంగా నిలబడటం, తన తల్లి తండ్రి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుండా కట్ చేసేయటం జరుగుతూనే ఉన్నాయి. అలా మరో 3 రోజులు గడిచిపోయాయి. ఆ 3 రోజుల్లో ఆనంది ఆదిత్యకి ఇంకొంచెం దగ్గరయ్యింది. ఆదిత్య కూడా ఆనందిలో వచ్చిన మార్పుని చూసి సంతోషించాడు. కనీసం ఇప్పటికైనా తన గురించి ఆలోచిస్తుందని. అలా పార్థు వచ్చే రోజు ఉదయం ఆదిత్య జిమ్ చేసి రాగానే ఆనంది జ్యూస్తో ఆదిత్య ఎదురుగా నిలబడి, ఆదిత్య గారు, అక్క బావ ఎప్పుడు వస్తారు అని అడిగింది. వాళ్ళు ఎప్పుడు వస్తే నీకెందుకు అని ఆదిత్య ఒక ఐబ్రో రైజ్ చేసి అడిగితే, అది కాదు ఆదిత్య గారు, అక్క వస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది కదా. ఇంతవరకు నేను మిమ్మల్ని పెళ్లి గురించి అడిగితే మీ నుంచి రెస్పాన్స్ లేదు. పైగా నన్ను పెళ్లి చేసుకోనని మొహానే చెప్పారు. అదే అక్క వచ్చిందనుకోండి, మీరు అక్కకి భయపడే అభిమానంతో నన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటారు కదా అని సంతోషంగా అంది. ఇది నా లైఫ్ మ్యాటర్ ఆనంది, అలా ఎలా ఒకరి మీద అభిమానంతో వాళ్ళ ఇష్టానికి ఒప్పేసుకుంటానని అనుకుంటున్నావు అని సీరియస్గా అడిగాడు.
దెబ్బకి ఆనంది ఏడుపు మొహం పెట్టి, అయితే మీరు నన్ను పెళ్లి చేసుకోరా, ఇలానే జీవితాంతం మీతో ఉంచుకుంటారా అని అడిగింది. ఏమో, అవునేమో, నిజమేమో అని సడన్గా ఆదిత్య పాట పాడుకుంటూ వాష్రూమ్ సైడ్ వెళ్తుంటే ఆనంది ఆదిత్య టీషర్ట్ని వెనక నుంచి పట్టుకొని వెనక్కి లాగి, అసలు మీ ఉద్దేశం ఏంటి ఆదిత్య గారు, నాకేమీ అర్థం కావట్లేదు. ప్లీజ్ మీరు నన్ను ఎలా మీ దగ్గర ఉంచుకోవాలనుకుంటున్నారో క్లారిటీగా చెప్పండి. నేను బ్లైండ్గా ఫిక్స్ అవుతాను అని గొంతులో బాధని దాచి అడిగింది. అది మీ అక్క వచ్చాక అడుగు, నన్నెందుకు అడగటం? పైగా ఈ మధ్య నా ముందు ధైర్యం కూడా పెరిగింది, అందుకే కదా నాతో ఇంత ధైర్యంగా మాట్లాడుతూ క్వశ్చన్ చేస్తున్నావు అనగానే ఆనంది ఏడుపు మొహం పెట్టి, ఏ ఆడపిల్లకైనా తన జీవితం గురించి కొంచెం ధైర్యం ఉండాలి ఆదిత్య గారు, మీలాంటి వాళ్ళ విషయంలోనైతే ఇంకా ఎక్కువ ఉండాలి. అటు ఇటు కాకుండా మాట్లాడుతూ మమ్మల్ని తికమక పెడుతూ జీవితం మీద క్లారిటీ లేకుండా చేస్తున్నారు అని చెప్పగానే ఆదిత్య ఆనంది ఏడుపు మొహం చూసి విసుగ్గా, అయితే అలానే ఉండు, నేనేమైనా ఇప్పుడు నిన్ను వద్దన్నానా అని అరిచి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఆనంది చేతిలో నుంచి తన టీషర్ట్ విడిపించుకొని. ఆదిత్య వెళ్ళిపోయాక ఆనంది బాధగా బెడ్ మీద కూర్చొని, మళ్ళీ నా జీవితం మొదటికి వచ్చిందా ఏంటో అసలేమీ అర్థం కావట్లేదు ఆదిత్య గారి గురించి. అక్క వచ్చాక ఎలాగైనా ఆదిత్య గారిని పెళ్లికి ఒప్పించుకోవాలి, లేదంటే జీవితాంతం ఇలానే ఉండిపోతాను అని మనసులో బలంగా ఫిక్స్ అయ్యి ఇక ఆదిత్యని అడగటం కూడా వేస్ట్ అనుకుని టిఫిన్ ప్రిపేర్ చేయటానికి వెళ్ళిపోయింది. ఇక వాష్రూంలోకి వెళ్ళిన ఆదిత్య అసహనంగా షవర్ కింద నిలబడి, ఇది నేను అనుకున్నట్టుగా ఎప్పటికి మారుతుందో ఏమో, అసలు మారుతుందో లేదో కూడా తెలియటం లేదు. ఇలానే ఉంటే దీనికి నేను నిజం చెప్పేసరికి మా షష్ఠి పూర్తి వచ్చేస్తుంది అని అనుకున్నాడు. ఇక టిఫిన్ తిన్నాక ఆనంది ఇంకా నైట్ డ్రెస్లోనే ఉండటం చూసి, ఇంకా ఏంటి చూస్తున్నావు, వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు, ఆఫీస్కి లేట్ అవుతుంది అని అన్నాడు. ఈరోజు నాకు ఆఫీస్కి రాబుద్ది కావటం లేదు ఆదిత్య గారు, ఈ ఒక్క రోజుకి నన్ను వదిలేరా అని అడిగింది. కానీ ఆదిత్య పట్టించుకోకుండా, కుదరదు, నువ్వు నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావాలి, నోరు మూసుకుని వెళ్ళి రెడీ అయ్యిరాపో అని అరవటంతో ఆనంది మూతి తిప్పుకుంటూ రూంలోకి వెళ్ళింది. రామయ్య గారు రాఘవయ్య గారితో తప్ప ఎవరితోనూ పార్థు వాళ్ళు వస్తున్నట్టు చెప్పకపోవటం వలన రాఘవయ్య గారు కూడా రామయ్య గారితో ఆదిత్యతో చెప్పొద్దని చెప్పటం వలన జరిగేది సైలెంట్గా చూస్తూ ఉంటే రాఘవయ్య గారు మాత్రం కోపంగా, నువ్వు మరీ ఓవర్ చేస్తున్నావు ఆదిత్య, అసలు ఆనంది మీద నీ పెత్తనం ఏంటి, నువ్వెవరు తన జీవితంలో అని సీరియస్గా అడుగుతుంటే, ఎప్పుడు అయిపోయాయి తాతయ్య ఈ క్వశ్చన్స్, కొత్తగా ట్రై చేయండి, ఇలా పదే పదే అడిగితే చిరాగ్గా అనిపిస్తుంది అని చెప్పి ఆనంది రావటమే ఆనంది తీసుకుని వెళ్ళిపోతే రాఘవయ్య గారు పళ్ళు నూరుకున్నారు సైలెంట్గా. ఇక పార్థు వాళ్ళు ఉదయం బయలుదేరిన వాళ్ళు కాస్త హైదరాబాద్ చేరుకునేసరికి దాదాపు మధ్యాహ్నం 2 అయిపోవటంతో రావటం రావటమే వరూధిని సంతోషంగా రామయ్య గారిని రాఘవయ్య గారిని పలకరించి రాఘవయ్య గారికి సారీ చెప్పి హత్తుకుంది. రాఘవయ్య గారు కూడా అన్ని నెలల తర్వాత వరూధిని చూడటమే సంతోషంగా తనని హత్తుకుని, ఎలా ఉన్నావురా, సంతోషంగానే ఉన్నట్టున్నావు, ఇంతకు వాడు మారాడా అని అడిగితే, మారారా కాదు తాతయ్య, ఎంతలా మారిపోయారు అని అడగాలి. పార్థు గారు పూర్తిగా మారిపోయారు తాతయ్య, నిజంగా నేను కూడా ఊహించలేదు ఆయన ఇంతగా మారుతారని, మారి నా కోసం మన ఊరికి వస్తారని అని అంటూ ఉన్నప్పుడే పార్థు కారు కీసి ఎగరేస్తూ లోపలికి వచ్చి, ఎగురుకుంటూ లోపలికి వచ్చేస్తే లగేజ్ తీసుకుని ఎవరు వస్తారు వరు అని అన్నాడు సీరియస్గా. పార్థుని చూడటమే రాఘవయ్య గారు గంభీరంగా నిలబడితే వరూధిని, డ్రైవర్ తీసుకువస్తారులే పార్థు గారు, ముందు మీరైతే తాతయ్య గారిని పలకరించండి అని అంది. నాకు ఇంట్రెస్ట్ లేదు అని కీసి ఎగిరేస్తూ పైనున్న తన రూంలోకి వెళ్ళిపోయాడు పార్థు యాటిట్యూడ్గా. వెళ్తున్న పార్థు వైపే చూస్తూ రాఘవయ్య గారు పళ్ళు నూరుకున్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.